పావు కిలో అల్లం తీసుకున్నాను. శుభ్రంగా తొక్క తీసి ఆరబెట్టుకోవాలంటే నీళ్ళలోనే ఆరబెట్టుకొని అప్పుడు చేసుకోవాలి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇలా తొక్కంతా తీసుకొని
శుభ్రం కడిగి తొక్క తీసేసుకోవాలి. ఎండబెట్టే పని ఉండదు ఈ పచ్చడికి. గాల్లో అయినా ఫ్యాన్ గాలి కింద అయినా ఆరబెట్టుకోవచ్చు.
అల్లం తరిగి పెట్టుకున్నాం కదా, అవి నీడలో ఆరబెట్టుకున్నాము ఒక గంట. దానికి తగినంత పావు కిలో ఏమో చింతపండు, 100 గ్రాములు బెల్లం. ఎవరన్నా తీపి తినేవాళ్ళైతే వేసుకోవచ్చు ఎక్కువగా. తీపి తిన్నవాళ్ళైతే మేము తీపి సరిగ్గా తినాం కాబట్టి తక్కువ వేసుకుంటున్నాం.
అల్లం పావు కిలో.
అల్లం పావు కిలో చెప్పేలే. ధనియాలు 2 స్పూన్లు. ఒక దోరగా వేయించుకోవాలి. మెంతులు 1 స్పూను,
ఆవాలు.
ఆవాలు 1 స్పూను. ఆవాలు, ధనియాలు, మెంతులు బాగా వేగాయి, తీస్తున్నాను. అల్లం వేయించుకోవాలి. కొంచెం నూనె వేస్తున్నా. మనం ఆరబెట్టుకున్న అల్లం ముక్కలు కొంచెం దోరగా వేగాలి. ముక్కలు అయితే వేగాయి, ఇంకా దింపుకుంటున్నాను. చింతపండు ఉడకబెట్టుకోవడానికి గిన్నె పెట్టుకుంటున్నాను. ఇదిగో నీళ్లు పోస్తున్నా చింతపండుకి. చింతపండు ఉడకబెట్టుకోవడానికి నీళ్లు పోసుకున్నాను కదా, ఇవి తెరులుతున్నాయి. ఇవి విత్తనాలన్నీ ఏరేసాము శుభ్రంగా. ఇప్పుడు చింతపండు నీళ్లు తెరులుతున్నాయి కాబట్టి చింతపండు వేస్తున్నా. బాగా ఉడకబెట్టుకోవాలి, ఆ నీళ్ళన్నీ దగ్గర అయ్యేదాకా. అయితే దగ్గర పడింది, ఇక దింపుకుంటున్నా. పండు, అల్లం, ధనియాలు బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తాలింపు వేసుకోవడానికి బాండీ పెడుతున్నాను. కొంచెం నూనె మరిగింది, ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను.
వెల్లుల్లిపాయలు వేగాయి.
ఏగాయి, ఆవాలు వేస్తున్నాను. ఆవాలు అయితే ఏగాయి, ఎండుమిరపకాయలు వేస్తున్నా. ఇవి అయితే ఏగాయి, దించేసుకుంటున్నాను. మిరియాలు, మెంతులు, ఆవాలు చల్లారాయి. ఈ మిక్సీ పట్టుకురావాలి. మిక్సీ పట్టేసుకోవాలి. గ్లాస్ ఉప్పు అయితే వేస్తున్నాను. తర్వాత చూసుకొని అప్పుడు వేసుకోవాలి మళ్ళీ.
ఉప్పు ఎక్కువైతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోలేము.
ఉప్పున్న అల్లం చల్లారింది, దీనిలో వేసాను. మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేసాము. ఇప్పుడు బెల్లం వేస్తున్నాం. పావు కిలో అల్లానికి 200 గ్రాముల
ఇంకో
కారం బెల్లం మిక్సీ పట్టాము. ఇప్పుడు చింతపండు వేస్తున్నాం. అయితే మిక్సీ పెట్టాము, తాలింపులో కలుపుకోవటమే. నూనె అయితే చల్లారింది. ఈ మిక్సీ పట్టుకున్న పచ్చడే నూనెలో వేస్తున్నా. తాలింపులో వేస్తున్నాం, నూనెలో వేస్తున్నాం.
నూనె బాగా చల్లారిన తర్వాతే వేసుకోవాలి పచ్చడి.
ఈ పచ్చడిని బాగా నూనెలో కలుపుకోవాలి. బాగా పచ్చడి పట్టిందా కలపాలి. పచ్చడి అయితే ఇలా కలుపుకోవాలి. దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ, అన్నంలోకి కానీ అన్నిటికీ ఉపయోగపడిద్ది. పచ్చడి అయితే ఇలా కలుపుకోవాలి. మాకైతే నూనె సరిపోయింది. కావాల్సిన వాళ్ళు అయితే ఇంకొంచెం నూనె పోసుకోవచ్చు. ఈ సంవత్సరం అయితే నిల్వ ఉంటుంది. ఇలా డబ్బాలోకి ఎత్తుకోవాలి. సంవత్సరం గ్యారెంటీకి నిల్వ ఉంటుంది. పచ్చడి అయితే రెడీ అయింది. చూసిన వాళ్ళు లైకులు కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి.